హలో అందరికి నమస్కారం మీలో ఎవరు ఇది గేమ్ షో కాదండి మంచి ఎంటర్టైనింగ్ సో థియాట్రికల్ ట్రైలర్ చూసిన మీరు అందరూ ఈ పార్టీకి చక్కగా నవ్వుకుంటున్నారు మరి మీలో ఎవరు కోటీశ్వరుడు చిత్ర విశేషాలి పాటు షేర్ చేసుకోవడానికి హీరోస్ నవీన్ చంద్ర అండ్ పృథ్వీ గారు అండ్ ద వెరీ బ్యూటిఫుల్ హీరోయిన్ శృతి అండ్ సలోని మన్ పాటు ఉన్నారు ఆలస్యం చేయకుండా వాళ్ళు పలకరించద్దా హలో ఎలా ఉన్నారు అందరూ చాలా అందరు సూపర్ ఫ్యాంటాస్ ఓ మై గాడ్ థియాట్రికల్ ట్రైలర్ చూసిన తర్వాత పృథ్వీ గారు అసలు ఏం జరుగుతుంది మీరు నన్నే పాయింట్ అవుట్ ఇప్పుడు అక్కడ మాట్లాడాలి హీరో అక్కడ లేదు ఆయన ఎప్పుడు హీరోగా ఉంది ఆ ఎప్పుడు హీరోగా ఉండి అలవాటు అయిపోయింది మీరు కొత్తగా టర్న్ హీరో కదా అందుకు ఫస్ట్ మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామని క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశాం కామెడీ అలాగే ఉందండి లోపల ఇంకా అలాగే ఉంది సో ఈ సినిమాలో ఒక లీడ్ రోల్ అండి కథకి ఒక ఇంపార్టెంట్ ఉన్న క్యారెక్టర్ స్టార్టింగ్ అంతా నవీన్ గారు కథ పరంగా వెళ్తాండి అది అంటే అదేదో చాలా మంది మీలో ఎవరు కోటేస్తాడు నిన్న మొన్న ద్వారకా అనే ఒక సినిమా ఆడియో అయితే టైటిల్ చూడంగానే ఏమన్నా భక్తి సినిమా అని అన్నది దీనికి కూడా ఏమైపోయిందంటే మీలో ఎవరు కోటేస్తాడు అంటే ఇది గేమ్ షో కాదండి చిరంజీవి గారు చేసేది మా టీవీలో అది మీలో ఎవరు కోటేశ్వరుడు అంటే పెద్ద హీరో నాగార్జున గారు చిరంజీవి గారు దాంట్లో రావడం కోటేశ్వర సో అది మాకు ప్లస్ అది సినిమాకి సో ఇది ఏంటంటే ఒక పార్ట్ అనమాట ముందు ఆ థియేటర్ ట్రైలర్ లో ఆయన చెప్పిన డైలాగ్ ఆనందం సంతోషం అనేది దాని మీదే కదా ఓకే సో కథ ఏంటో కానీ కొంచెం యాక్చువల్గా మా అందరికీ ఆ సస్పెన్స్ ఉంది మొత్తానికి ఏం జరగబోతుంది అని చెప్పేసి సో సో సడన్గా ఇలా చేంజ్ అవ్వడానికి టర్న్ అవ్వడానికి కారణం ఏంటి హీరోగా మళ్ళీ హీరో అన్న అంటే టర్న్ అవుట్ అయ్యి ఫస్ట్ ఉందా బిగిన్స్ సత్యబాబు గారు ఈజ్ వెరీ కాన్ఫిడెంట్ ఫస్ట్ డేనే వాళ్ళ ఆఫీసులోనే మీ అందరం కొబ్బరికాయ కొట్టాం కొట్టి కొట్టిన రోజునే అనుకున్నా ఆ సినిమా ఈయన ఏదైతే అనుకున్నాడో దాన్ని హండ్రెడ్ కాదు థౌసండ్ టైమ్స్ బెటర్ తీస్తారు సత్యభాబు గారు అంటే ఆయనకి నేటివిటీ మీద బాగా కమెంట్ ఉంది ఆ కామెడీ పలికించడంలో సీన్స్ తీయటంలో ఎందుకంటే ఆయనతోటి అది యాదృప్ సినిమా అనుకోండి ఇంకోటి అనుకోండి ఏమండ శ్రీవారి ఒక సినిమా తీసి శ్రీకాంత్ గారి హీరో నేను దాంట్లో ఫిల్మ్ హీరో షూటింగ్ లో ఉంటాను నేను నేరేట్ చేస్తాడు ఒక రైటర్ వచ్చి ఖర్చు చెప్తాడు అనమాట ఈ సినిమాలో మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతారండి హీరోయిన్ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది నాకన్నా ఒక ఇయర్ ఎక్కువ ఉండకూడదు నన్ను అయ్యి ఎవరో వెళ్ళకూడదు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ సో అది ఏంటో తెలియదు దీంట్లో ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఇంటర్మీడియట్ మీ ఇద్దరు ఒకే కాలేజ్ నారాయణ జూనియర్ కాలేజ్ చదువుకోవటం వాళ్ళ ఎపిసోడ్ అది మా ఎపిసోడ్ ఇది So, uh, Suti, what do you have to say about uh, Sati Babu, director of this film? Sati Babu, sir, I will make. Uh, Naveen, you have to act him, imitate him. Okay. Naveen does. Firstly, we should pull a full stop and make Naveen imitate Sati, sir. I will be killed for this, but he is fabulous at doing so. Okay. And that will explain, Sati, sir. My answer lies in his mimicry. You're okay, going to kill me now, then. Three, a two, ah, a one, one, action! Uh, okay. Mm.

అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ దీంట్లో లైక్ దే ఆర్ స్టార్స్ అనమాట సత్యబాబు గారు అండ్ రాధామోహన్ గారు వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక టీమ్ లా పెట్టి ఒక మంచి కథ ఇప్పుడు రిజి గారి హీరోనా నేను హీరోనా అని కాదు ఈ కథ హీరో అని అండ్ మీ మీద పిక్చరైజ్ చేసిన సాంగ్ చూస్తే సూపర్ లవ్ ఫీల్ అసలు నవీన్ ఇప్పటివరకు చూడండి నవీన్ కనిపిస్తున్నారు మాకు సాంగ్ లో సో ఏంటి నిజం కంప్లీట్ ఇప్పుడు దాకా ఏదో కొంచెం గడ్డం పెంచుకుని బట్ డిఫరెంట్ గా కనిపిస్తున్నారు ఏంటి ఆ ఫీల్ ఆ లవ్ అదంతా కూడా శృతి ఆల్రెడీ మీరు నవీన్ చంద్ర గారిని బాగా పొగిడారంట సో పొగిడారని చెప్పి ఎవరికి ఒక కోపంగా ఉంది ఇక్కడ సలోని మూవీలు ఎలా కనిపిస్తున్నారు ఇషూ లైక్ ఇన్నసెంట్ వాట్ ఈస్ క్యారెక్టర్ ఆల్ అబౌట్ మై క్యారెక్టర్ ఈస్ వెరీ మీ హూ టాక్స్ వెరీ లెస్ హూ ఈజ్ వెరీ షాయ్ మీ క్యారెక్టర్ విచ్ ఐ పౌన్ సో నేను ఐ థింక్ ఐఎమ్ ఐఎమ్ హ్యాండ్ ఐఎమ్ టు హెయిన్ ఐఎమ్ సో మీరు బుద్ధిగా ఉన్నారు బుద్ధిగా చదువుకుంటున్నారు కానీ అమ్మాయి డిస్టర్బ్ చేస్తుంది ైడ్ <laughs> స్క్రీన్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ రాజమౌళి గారి ఫేమస్ డైరెక్టర్ ఆయన దగ్గర చేస్తే చాలా అనుకునే రోజులు చిన్న ప్రసాద్ గారు ఒక ఎక్స్ప్రెషన్ ఆయన ఎయిటింగ్ రూమ్ అలా అలాగే ఉంచుకున్నాడు అది ఇవే సైకిల్ దొక్కటం వచ్చా సైకిల్ కి పంచర్ చేసి కంపల్సరీ తను తీసుకుని వెళ్తాడు సైకిల్ మీద అనే టైంలో పంచర్ పడింది ఏంటంటే నాకు సైకిల్ లేడీస్ సైకిల్ తొక్కడం రాదండి అనేది వెళ్ళిపోతాడు అప్పుడు చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయండి చిన్నవి ఒక తోట వెళ్తే హీటర్ కూడా ఆ ఎక్స్ప్రెషన్ అలా క్యాచ్ చేసాడు ఒకటి వెళ్తే వెళ్తే చూసి ఎలాగైనా పడ్డాడు అన్నప్పుడు అని అంటది ఒకటి అది మూడు హీటర్ హీటింగ్ రూమ్ లో పడిపోవటం హీటర్ పడిపోవటం అలాగా బిహైండ్ ది స్క్రీన్ ఉన్న వాళ్ళందరూ అందరూ పడిపోయారు అలాంటి చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ ఓకే చాలా బ్రహ్మాండంగా చేసి సినిమాకి బాగా హెల్ప్ అయినారు వండర్ఫుల్ సో పృథ్వీ గారు ఇంతకు ముందు మీరు ఆల్రెడీ మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు మాకు మరి ఈ మూవీని ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు ఇతర మూవీస్ ఆరో హీరోయిన్ అండి విన్నర్ లో రకుల్ ప్రీత్ రకుల్ ప్రీత్ లవర్ దాంట్లోనేమో నైన్ తన హోగవు బాబు బంగారం వెంకటేశ్వర ప్రియామణి గారితో కూడా చేశానండి మా ఊరు రామాయణం బలే మొగాడు చేసిన అమ్మాయి హీరోయిన్ పేరు అందులో సో ఏంటో తెలియదు అండి తెలియకుండా కాంబినేషన్ ఇక్కడ అవన్నీ ఆ దూరం నుంచి చూసి అడ్మైర్ చేయడం నా లవ్ ఎక్స్పైర్ చేస్తే అది తిట్టడం వెళ్ళిపోవడం ఇక్కడికి వచ్చేటప్పటికి

అదే అండి ఇప్పుడు నవీన్ భయ్యా ఏదైతే మురళీశ్వరం గారితో మాట్లాడారో అదే కదా మంచి లవ్ స్టోరీ కామెడీ యాక్షన్ అన్ని ఉన్నాయి అన్ని ఒక ప్యాకేజ్ లాగా ఇస్తున్నారు నాకు ఇప్పుడు వాళ్ళ సాంగ్ చూసాక నాకే ఒక మెలోడీ మన ఎక్కువ చిరంజీవి గారి సినిమాలు ఉంటాయి మెలోడీ కొండవీటి దొంగ కానీ ఒంగు గానీ వాటిలో ఉన్న మెలోడీకి తక్కువ కాకుండా ఉంది ఇది ఆ కొండల మీద ఎలా ఎక్కారో తెలియదు కానీ ఒక చిన్న కొండ నేను ఎక్కడ ఎన్ని దెబ్బలు కూడా నాకు తెలుసు ఆ వాళ్ళని అంత రిస్క్ చేసి ఆ ట్రెక్కింగ్ అనుకుని ఎక్కేసి నచ్చినారు ఈ విషయంలో శృతికి చెప్పాలి అరకు వ్యాలీలో పాపం అమ్మాయి ఎంత కోఆపరేట్ చేసిందంటే లైక్ వేరే అమ్మాయి ఉంటే వేరే అమ్మాయి అంటే లైక్ కుదరదు అవ్వదు అని చెప్పి సూపర్ ఏమంటే ఇలా ఉంది అనుకోండి సింగిల్ రాక్ అక్కడ స్టెప్ కంపోజ్ చేశారు పాప మా అమ్మాయికి ఇచ్చిన చెప్పులు ఏమంటే ఇట్స్ నాట్ కంఫర్టబుల్ ఓకే జారిపోతే పడితే మరి కిందే వెరీ గుడ్ లైక్ గ్రేట్ వర్కింగ్ విత్ అండ్ ఫిలిం చేస్తూ చేసి మంచి ఫ్రెండ్స్ అయిపోయాం అండ్ ఒకరికొకరు ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఆ షాట్లు నువ్వు బాగా చేస్తావు ఈ షాట్లు నువ్వు బాగా చేస్తావు జరిగింది మరి మూవీ ఏ జానర్ అంటే ఏం చెప్పొచ్చు నవీన్ లవ్ కామెడీ లవ్ కామెడీ చూపిస్తే చేసేస్తారు కూర్చు చైర్లో కూర్చొని మూవ్మెంట్ చేస్తుంటే అని చేస్తాను మనం చేయాలంటే ఫస్ట్ టైం ఎంత మనకి డైలాగ్స్ అనుకోండి డైలాగ్స్ పరిగెట్టాలు పడిపోవటాలు అటెండ్ ఏంటంటే చేస్తాం అనగా ఈ డాన్స్ అనేటప్పటికి ఏంటో నేను ఇలాంటివి పెట్టారు మళ్ళీ అని చెప్పి అక్కడ అమ్మాయి కూర్చునేది ఇక్కడ కూర్చుని చూస్తూ ఉంటది తెలియనట్టు చూస్తుండే తను వాళ్ళు చేస్తానే మైండ్ లో ఉంటది మనం రాగానే ఇది ఇలాగ ఇది ఇలాగా మనం ఇలా ఇలా అంటుంటే

జలేనేనే నాదిలే అన్నా जास्त ఉంటా చూస్ చేసారండి ఓకే ఫస్ట్ డేకి ని ఫస్ట్ డే ఓకే బట్ ఎక్కడో చిన్న సింక్ మిస్ అయిందనే కెమెరా ప్రాబ్లం ఒక నాలుగు టేక్స్ జరిగింది అదే నజీ తోటి చేసం అది మండు మరి సलोनी గారు సత్యబాబు గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు హౌ లైక్ హిస్ డైరెక్షన్ oh uh, i uh, initially whenever i sign a movie i do ask uh, mm. whether the director is uh, you know cool or uh, short tempered or why mm. because the language problem mm. i need the director to be really patient with me mm. so it was uh, when i went he's smiling till mm. the last day he's been only smiling and i was very happy working with him because uh, it was never "do fast." You know, I always had my share of time. Mm. Uh, whenever he said, "Okay, still," if I was not satisfied, if I went to him mm. and if I requested him, okay, you know, can I do one more? Mm. He's like, "Yeah, you want to do yeah one more?" Okay, okay. Light has been shifted. Everything has been shifted again. They'll set it up because. If the artist is satisfied it was not a hurry bari thing it was nicely done up. Mm -hmm. so very nice experience to work with him very cool person and uh, since atmosphere was very nice and happy so even the most heavy crying scene was also you know <laughs> done very smoothly Smoothie. and fast mm -hmm. so it was nice working with him. okay మీ ఇద్దర్ మీద కంపోజ్ చేసిన సాంగ్ ఏదైతే ఉందో వింటుంటే మాకు కూడా డాన్స్ చేయాలనిపిస్తుంది. ఋధిగా చేస్తుంటే ఇంకా నాకు డాన్స్ చేయాలనిపిస్తుంది. సో అబౌట్ ది మ్యూజిక్ డైరెక్టర్ ఆఫ్ దిస్ ఫిల్మ్ వసంత వసంత డిజే యా మ్యూజిక్ సిన్స్ వి వే లక్కీ ఎనఫ్ టు హావ్ ఎ పెప్పీ నంబర్ అండ్ ఐ వాస్ జస్ట్ వండరింగ్ హూ ఇస్ ది కోరియోగ్రాఫర్ బికాజ్ డాన్స్ వి లవ్ డান্সింగ్ బట్ యు నో ఇఫ్ ది మాస్టర్ హస్ ریلی హార్డ్ స్టెప్ విత్ ది స్టెప్ టు లెర్న్ ద లైన్స్ It becomes little, uh, you know, it is a task to do. Yeah. So, uh, my first priority was who's the master, who's the master, who's the master, who's the master. Who's the master? Mm -hmm. And then I come to know, okay, Ganesh. said, mm -hmm. Ganesh, acharya. Mm -hmm. <laughs> Okay. Mm -hmm. Then I said, no, in this, i uh, different uh, big Ganesh master who's done with uh, all, you know, Mahesh Babu, NTR, and all. My steps are going to be that way only. <laughs> <laughs> tak, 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 tak. tak, tak. Mm -hmm. And then when I met him, వెరీ బాడీ లాంగ్వేజ్ లాంగ్వేజ్ ఆర్టిస్ట్ దొరికిన మ్యూజిక్ డైరెక్టర్ అండి వసంత్ తను చాలా సైలెంట్ గా ఉంటాడు రెగ్యులర్ మ్యూజిక్ మనం డైరెక్టర్ చాలా మందిని ఒక్కొక్క ఇప్పుడు మన పెద్ద పెద్ద మ్యూజిక్ డేటర్ చూస్తే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ వాళ్ళకి ఒక ఐడెంటిఫికేషన్ ఉంటది అలాగే పపీల గారి దగ్గర నుంచి వచ్చింది అది చైన్స్ కానీ చూస్తే నార్మల్ గా ఉంటాడు అలా ఇతన ఇంత మ్యూజిక్ సెన్స్ ఉంది ఇంత పెద్ద రీ రికార్డింగ్ అయితే అసలు మామూలుగా చేయలేదండి సినిమాకి బట్ వేరే సినిమాలు కూడా నేను ఇంతకుముందు చెప్పాను వేరే సినిమాల్లో కూడా ఆయన సాంగ్స్ చూశాను మొన్న మామూలు ఎనర్జీగా ఉండదు ఆ లెవెల్లో అతను మన ఇండస్ట్రీ దొరికిన ఒక గొప్ప అదృష్టం నిజంగా సో యా ఆడియో లాంచ్ లో కూడా రాధామోహన్ గారు కమింగ్ డేస్ అతను బాగా బిజీ అయిపోతాడు ఓకే సో ఆడియో లాంచ్ లో కూడా రాధామోహన్ గారు చెప్పారు సో ఓన్లీ టూ సాంగ్స్ చేయించాం గానీ ఎక్కువ ఛాన్స్ ఉంటే పాసిబిలిటీ ఉంటే ఇంకెక్కువ ఎక్కువ చేయించేవాళ్ళం అని చెప్పి అంటే ప్రొడ్యూసర్ గారు అన్నారు చాలా ఆఫర్ఫుల్ గా

కెకే రాధామోహన్ గారి గురించి ఇది వరకు మంచి మూవీస్ అన్ని కూడా నిర్మించి ఉన్నారు సో ఆయన ప్రొడక్షన్ గురించి ప్రొడక్షన్ అప్పుడంటే ఈ సినిమా చేసే ముందు నేను సిక్కిం గ్యాంగ్ టాక్ వెళ్ళి తర్వాత గోవాకి వెళ్ళి మూడు రకాల క్లైమేట్స్తో షూట్ చేసి అంటే మనిషిగా నేను ఇంకా కొన్ని రోజులు ఎక్కడ వెళ్ళకూడదు ఇంట్లోనే ఉండాలనిపించింది చాలా ట్రావెలింగ్ ఓకే దాని తర్వాత ఈ సినిమా సైన్ చేశాను సో నేరుగా ఎప్పుడు మోహన్ గారిని కలవలేదు అంటే బెంగాల్ టైగర్ ప్రొడ్యూసర్స్ అన్నా కానీ మంచి ప్రొడక్షన్ హౌస్ అండ్ ఖచ్చితంగా ప్రొడక్షన్ వాల్యూస్ బాగుంటాయి వెరీ గుడ్ ప్రొడ్యూసర్ మళ్ళీ ఆయనతో వర్క్ చేయాలని నేను కోరుకు సూపర్ ఆ ఒక్క మాట చాలు ఆయన గురించి చెప్పడానికి మళ్ళీ వర్క్ చేయాలని ఉంది అని అంటే వెరీ నైస్ సో ఫైనలీ శృతి ఆడియన్స్ కి ఏం చెప్తారు అబౌట్ మీలో ఎవరు కోటీశ్వరుడు I'll just um, request the audience that uh, just share love on Mino April Koteswarudu because we have made this film just to make sure that you feel all the emotions. You first romance in our romance, and uh, then you laugh with the way we laugh in the film, and uh, just in total you should move out of the theater feeling happy and feeling satisfied. And it's a beautiful film, and I think we all love beauty. So just. ఒక మంచి సినిమా చేయడానికి ఒక మంచి ప్రొడ్యూసర్ కావాలి స్ట్రాంగ్ ప్రొడ్యూసర్ కావాలి ఒక ధైర్యమైన ప్రొడ్యూసర్ కావాలి ఈ సినిమాని ఈ కథను నమ్మిన ప్రొడ్యూసర్ డైరెక్టర్ కెమెరామెన్ మేమందరం ఈ కథను నమ్మి ఒక చిన్న కథని ఒక ఎంటర్టైనింగ్గా మేము ముందు తీసుకొస్తున్నాం ఆయనతో కలిసి వర్క్ చేయడం కుదరలేదు కానీ బంబోల్ నా సినిమాలో చేసాం అక్కడ కూడా కలిసి సెకండ్ సినిమా అండ్ మీ అందరికీ ఒక లాఫ్టర్ అంటే నవ్వు నవ్వు అనేది మీకు ఆగదు అలాంటి ఒక సినిమా ఒక మంచి లవ్ స్టోరీ సో కమ్ టు థియేటర్స్ అండ్ వాచర్స్ అండ్ వాచ్ ఆర్ ఫిలిం ష్యూర్లీ వేరియేషన్ స్టార్ శృతి శృతి సరోని సలోని సలోని గారు వీళ్ళు ఎంటర్టైన్ వీళ్ళతో పాటు నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను సో ఊరికే అక్కర్లేదులేండి థియేటర్ కి వస్తే కోటి రూపాయలు వచ్చే ఐడియా ఒకటి వస్తుంది అది అది ఇంపార్టెంట్ సో పృథ్వీ గారు ఏం చెప్తారు ఫైనలీ టు అవర్ ఆడియన్స్ ఫైనల్ ఆడియన్స్ కంటే ఫస్ట్ మా సత్యబాబు గారు ఏం చేశారంటే భోజనం ఎలా ఉంటది అని చెప్పి చిన్న టీజర్ ఒకటి మెను మెను చాలా మంది మన ఇండస్ట్రీ కానీ బయట కానీ ఓకేనయ్యా అని అన్నారు సూపరు అదే అని అనాల ఓకే అన్నారు ఎప్పుడైతే ఇది అంటే ఏంటి సార్ ఆయన సినిమాలు అన్ని అన్ని ఉన్న ఎలిమెంట్స్ అవి మరి ఒకటే వదిలేరు ఏంటంటే వెయిట్ చేయండి మొత్తం ఒకసారి పెట్టేయకూడదు మనం నేను అని చెప్పి ఏటర్ ట్రైలర్ అయితే ఇది ఆల్రెడీ గోల గోల నెట్లో వెళ్ళిపోయింది ఆల్రెడీ సో ఆడియన్స్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిందంటే ఈ మధ్య నేను చేసిన సినిమాల మంచి అంతకుముందు ఏదో క్యారెక్టర్ చేయటం వెళ్ళిపోవటం అంటే ఆఫ్టర్ లౌక్యం థియేటర్కి వెళ్ళి చూస్తే ఎక్కడైతే కామెడీ పంచ్ పేలుతుందో అక్కడ ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు అది చెప్పొచ్చు ఎగ్జాంపుల్గా ఎక్కువ నా గ్రాఫ్కి సినిమా హీరో క్యారెక్టరే నన్ను రైట్ చేసిందండి ఖర్గం థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ బాబు నెక్స్ట్ లౌక్యం బాయిలింగ్ స్టార్ బబులు నెక్స్ట్ ఈ జోన్ వేరే స్టార్ వీరబాబు బాబు ఇది ఇంకో జోన్లో తీసుకెళ్తారు ఎందుకంటే ఆడియన్స్ ప్రజెంట్ ఏం చూస్తున్నారంటే అండి మీరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సెట్లు వాడికి ఏంటంటే ఆ టికెట్ డబ్బులు కొనుక్కుని లోపలికి రాగానే నవ్వేయాలండి ఉన్న ఆ టెన్షన్ నుంచి రిలీఫ్ అయిపోవాలి సో చూడంగానే ఆహ్లాదకరంగా ఉండాలి సో అది మా సినిమాలో హెండగా థౌజండ్ పర్సెంట్ ఉంది సో మీరు హ్యాపీగా ఫ్యామిలీతో రండి ఎంజాయ్ చేయండి మీకు మీలో ఎవరో ఒకటి సినిమా మొత్తం అయిపోయాక కోటి రూపాయల ఐడియా కూడా ఉంటుంది వండర్ఫుల్ సో నిజంగా మీరు చెప్పినట్టుగానే మీరు నిజంగా వేరియేషన్ స్టార్ రియల్ లైఫ్ లో కూడా ఎందుకంటే మన ఊరి రామాయణం చూడడం ఏంటి ఇందులో ఏంటి కంప్లీట్ డిఫరెంట్ అసలు అక్కడ క్యారెక్టర్ ఏంటి ఇక్కడ క్యారెక్టర్ ఏంటి సో నిజంగానే మీరు వేరియేషన్ స్టార్ అండ్ సెలవుని మీరేం చెప్తారు టు ద ఆడియన్స్ ఫైవ్ Uh, finally, like I said, it's a Paisa Vasool film. You will go and enjoy with your family. The whole family can go and watch it again and again and again. And uh, I hope everybody likes it the way we enjoyed working towards it, the way each and every character has enjoyed doing their bit. Uh, the audience will definitely like the package and uh, enjoy. I think that's the key. Enjoy with uh, the whole family. Yeah. సో థ్యాంక్ యూ సో మచ్ సెలోని అండ్ పృథ్వీ గారు నవీన్ అండ్ ఆల్సో శృతి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ టైమ్ ఈ మూవీ నిజంగానే మీ అందరికీ కూడా కోట్లు తీసుకురావాలని కోరుకుంటూ